నమస్కారం. జూలై 2, 2025 నాటి వార్తల ఆధారంగా వీటిని కొంచెం లోతుగా చూద్దాం. అంటే వాటిలోని ముఖ్యాంశాలేంటి అని.
సరే.
ముందుగా సంగారెడ్డి జిల్లా గురించి. పాశం మైలారంలోని సిగాజీ కెమికల్ ఫ్యాక్టరీలో ఒక పెద్ద ప్రమాదం జరిగింది కదా.
అవును, చాలా దురదృష్టకరం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే స్పాట్కి వెళ్లారు. అక్కడ యాజమాన్యంపై చాలా తీవ్రంగా అసహనం వ్యక్తం చేశారు.
అది అవసరం కూడా.
గతంలో ఇలాంటివి జరిగాయా అని కూడా ఆరా తీశారు. అంటే బహుశా ఇది మొదటిసారి కాదేమో అని అనిపిస్తుంది.
నిజమే, గత ప్రమాదాల గురించి అడగడం అంటేనే అక్కడేదో నిరంతర సమస్య ఉందని అర్థమవుతోంది.
అవును. మృతుల కుటుంబాలకు భరోసా ఇచ్చారు. అలాగే అధికారులకు నిపుణుల కమిటీ వేయమని ఆదేశించారు.
ఆ కమిటీ నివేదిక కీలకమవుతుంది. అంటే భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటారో అనేది చూడాలి. కఠిన నిబంధనలు అవసరం.
చూడండి, మేడ్చల్ పారిశ్రామిక వాడలో కూడా అల్కాలాయిడ్ కంపెనీలో బాయిలర్ పేలింది.
ఓ, అదా.
అక్కడ కూడా 12 ఏళ్లుగా పనిచేస్తున్న శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. తోటి కార్మికులే ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు.
పాపం, 12 ఏళ్ల అనుభవమున్న కార్మికుడికే ఇలా జరిగిందంటే.
అది సంగతి. ఒకటి తీవ్ర విషాదం, ఇంకోటి త్రుటిలో తప్పిన ప్రమాదం. రెండూ దాదాపు ఒకేసారి. పారిశ్రామిక భద్రతపై ఇది పెద్ద ప్రశ్న కదా.
ఖచ్చితంగా, చాలా పెద్ద ప్రశ్న. ముఖ్యంగా బాయిలర్ పేలుళ్ల లాంటివి అంటే అవి సాధారణంగా నిర్వహణ లోపాల వల్ల జరుగుతాయి.
అవును.
రెగ్యులర్ సేఫ్టీ ఆడిట్స్ అవి ఎంత పక్కాగా జరుగుతున్నాయి, యాజమాన్యాల బాధ్యత ఎంత, ప్రభుత్వ పర్యవేక్షణ ఎలా ఉంది, ఇవన్నీ ఆలోచించాల్సిన విషయాలు.
నిజమే. సరే, ఈ పారిశ్రామిక ప్రమాదాలు ఇలా ఉంటే నారాయణఖేడ్లో మరో రకమైన వార్త. అక్కడ జర్నలిస్ట్ జేఏసీ అంటే జర్నలిస్ట్ సంఘాల ఉమ్మడి కమిటీ ఒక నిరసన చేపట్టింది.
ఓ, జర్నలిస్టుల నిరసన. దేని గురించి?
వాళ్ళు లోకల్ గెస్ట్ హౌస్ నుండి రాజీవ్ చౌక్ వరకు బైక్ ర్యాలీ చేశారు. తర్వాత ఆర్డీఓకి ఒక వినతిపత్రం ఇచ్చారు.
సరే.
హైదరాబాద్లోని మహాన్యూస్ టీవీ ఆఫీస్పై టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు దాడి చేశారని ఆరోపిస్తూ, దాన్ని ఖండిస్తూ ఈ నిరసన అన్నమాట.
ఇది కొంచెం సున్నితమైన విషయం. అంటే ఒక మీడియా సంస్థపై దాడి జరిగిందనే ఆరోపణ.
అవును.
ఇది నేరుగా పత్రికా స్వేచ్ఛకు సంబంధించిన అంశం. చూడండి, ప్రజాస్వామ్యంలో మీడియా పాత్ర చాలా కీలకం కదా. వారిపై దాడులు, బెదిరింపులు మంచిది కాదు.
నిజమే.
అయితే వివి ఆరోపణలేనని విచారణ జరగాల్సి ఉంటుందని కూడా గుర్తుంచుకోవాలి. జర్నలిస్టు సంఘాలు నిరసన తెలపడం వాళ్ల హక్కు.
కరెక్ట్.
రాజకీయ పార్టీల కార్యకర్తల ప్రవర్తనపైన ప్రశ్నలొస్తాయి, ఒకవేళ ఆరోపణలు నిజమైతే.
అవును.
విభేదాలు హింసగా మారకూడదు. సరే.
బయటకు తీసి ఉన్నది ఉన్నట్టుగా వివరించి రాయడంతో, చెప్పడంతో వాళ్ళను పై కక్ష కట్టి దాడి చేయడం ఇది సమంజసం కాదు. ఎందుకంటే పత్రికా స్వేచ్ఛ ఉంది. ఏ సమస్య అయినా ఏ విషయమైనా కూడా బహిర్గతం చేసే హక్కు దానికి ఉంది కాబట్టి వాళ్ళు చెప్పారు, ప్రచురించారు. కానీ దాన్ని సవరించుకునేది అడిగే హక్కు వీళ్ళకి కూడా ఉంది కాబట్టి వాళ్ళు ఏదైనా ఉంటే సమస్య పోయి దాన్ని వివరణ ఇచ్చుకోవాలి. కానీ ఇలా దాడి చేయడం సమంజసం కాదు. ఈ దాడిని తీవ్రంగా మేము కార్మిక పక్షాన ఖండిస్తున్నాం.
మహాన్యూస్ స్టూడియోపై టిఆర్ఎస్ గుండాలు దాడి చేసి కారు అద్దాలు, లోపల ఫర్నిచరు, సిస్టమ్ ధ్వంసం చేసినారు. మహాన్యూస్ గ్రాండ్ లోతుగా ఫోన్ ట్యాపింగ్ విషయంలో నిజాలు నిర్భయంగా రాస్తే ఆ దాడి చేయడం ఈ టిఆర్ఎస్ గుండాలకి మంచి పద్ధతి కాదు. ఇలాంటి చర్యలకు మీడియా పక్షాన మేము నారాయణఖేడ్ పక్షాన డిమాండ్ ఏం చేస్తున్నామంటే, మరొకసారి ఈ టిఆర్ఎస్ గుండాలు ఇలా ఈ విధంగా దాడులు చేస్తే టిఆర్ఎస్ కార్యాలయం ముందు, పార్టీ లోకల్ నియోజకవర్గ టిఆర్ఎస్ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున చేపడతామని నారాయణఖేడ్ మీడియా పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
ఈ కొంచెం ఉద్రిక్త వార్తల మధ్య ఒక మంచి వార్త కూడా ఉంది. ఆపరేషన్ ముస్కాన్ 11 కార్యక్రమం.
ఆపరేషన్ ముస్కాన్ పిల్లల కోసం కదా అది?
అవును. దీనిపై జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ గారు అధికారులతో సమీక్ష చేశారు. జులై నెల మొత్తం దీన్ని పకడ్బందీగా అమలు చేయాలని ఆదేశించారు.
చాలా మంచి కార్యక్రమం ఇది.
దీని ముఖ్య ఉద్దేశ్యం మనకు తెలిసిందే, తప్పిపోయిన పిల్లలు లేదా వెట్టి చాకిరీ నుండి రక్షించబడిన వాళ్లు, వీధుల్లో ఉండే పిల్లలు.
వాళ్ళందర్నీ గుర్తించి వాళ్ల కుటుంబాలతో కలపడం లేదా సంరక్షణ గృహాలకు తరలించడం.
సరిగ్గా. వారికి మంచి భవిష్యత్ ఇవ్వాలనే ప్రయత్నం.
నిజమే, ఇది చాలా ముఖ్యం. పోలీసు, మహిళా శిశు సంక్షేమ శాఖ, లేబర్ డిపార్ట్మెంట్, చైల్డ్ లైన్ ఇలా అన్ని విభాగాలు కలిసి పనిచేయాలి.
సమన్వయం చాలా అవసరం.
అవును, ఇది కేవలం రెస్క్యూ మాత్రమే కాదు, వాళ్ల పునరావాసం, చదువు, ఆరోగ్యం అన్నీ చూసుకోవాలి. పిల్లల రక్షణకు ఇలాంటి నిరంతర ప్రయత్నాలు చాలా అవసరం.
అంటే ఈరోజు మనం చూసిన అంశాల్లో ఒకవైపు తక్షణ చర్యలు కోరే ప్రమాదాలు, ఉద్రిక్తతలు,
సిగాజీ, అల్కా లాయిడ్, నారాయణఖేడ్ నిరసన లాంటివి.
మరోవైపు ఆపరేషన్ ముస్కాన్ లాంటి దీర్ఘకాలిక సమాజ నిర్మాణం లాంటి ప్రయత్నాలు కనిపిస్తున్నాయి.
అవును.
తక్షణ సంక్షోభాలు, వాటి పరిష్కారాలు చాలా ముఖ్యం. కాని ఆపరేషన్ ముస్కాన్ లాంటివి నిశ్శబ్దంగా భవిష్యత్తుకు పునాది వేసే పనులు. ఇక్కడే ఒక ప్రశ్న వస్తోంది.
ఏమిటది?
ఒక సమాజం అంటే తక్షణ సమస్యల్ని ఎదుర్కొంటూనే పిల్లల సంక్షేమం లాంటి దీర్ఘకాలిక నివారణ చర్యలపై వనరుల్ని, దృష్టిని ఎలా సమర్థవంతంగా కేటాయించగలదు? ఆ రెండింటి మధ్య బ్యాలెన్స్ ఎలా సాధించాలి? ఇది మనం ఆలోచించాల్సిన విషయం కదా.